మన ఇద్దరినీ క్షమించవలసింది మీ తల్లి నాయన.
అమ్మా, అమ్మా, నేనేనమ్మా, నా చేతులారా నిన్ను చంపుకున్నాను అమ్మా.
ఏనాటికైనా నా కొడుకు కనపడతాడనే నమ్మకంతో నీ పంచన తల దాచుకున్నాను. ఆ ఆశ నెరవేరినా నెరవేరకపోయినా నేను వెళ్ళిపోవలసిన దాన్ని.
ఆ మాటకొస్తే అందరం వెళ్ళిపోయేవాళ్ళమే. ఎవరమ్మా శాశ్వతం? చూడు జేజమ్మ, నువ్వే స్వయంగా తీసుకువెళ్ళి ఈ పాలు వసుంధరకి ఇవ్వాలి. అదృష్టవశాత్తు ఆవిడికి నీ మీద నమ్మకం కుదిరింది. ఈ సంసారాన్ని నువ్వే చక్కబెట్టాలి, ఇంటిని నిలబెట్టాలి. వసుంధర కోసం కాకపోతే నేను ఎవరి కోసం మా బ్రతికేది?
ఊరుకో బాబు, భగవంతుడున్నాడు, అన్ని చక్కబడతాయి.
అమ్మా. జేజమ్మా, నువ్వా? మా ఆయనేమో అనుకున్నాను. తలుపు గడియ వేసుకుని ఏం చేస్తున్నావు అని అడుగు. నువ్వు అడగవు, నేనే చెప్తా. మాయల మరాఠీ ప్రాణం మర్రి చెట్టు త్వరలో చిలకలో ఉందనేవారు కదా, అలాగే నా ప్రాణం ఈ నగలో ఈ డబ్బులోనే ఉంది.
ఈ పాలు తీసుకోమ్మా.
పాలా స్వయంగా నువ్వే తెచ్చావా? మధ్య చేతులు మారాయా?
మార్తే మాత్రం ఈ పాలల్లో ఏముంటుందమ్మా?
ఏముంటుందా? మా ఆయన ఏదో మందు కలిపి ఉంటాడు.
మీరు అనవసరంగా అనుమానపడుతున్నారు.
అయ్యో పిచ్చి జేజమ్మ, నీకు ఈ ప్రపంచం సంగతి తెలియదు. అంతా డబ్బమ్మా డబ్బు. ఇదిగో ఈ సొమ్ము కోసమే నన్ను ఆయన పెళ్లి చేసుకున్నారు. దీనికోసమే నన్ను ఆయన ఇంట్లో పెట్టుకుని వెళుతున్నారు. ఇది ఆయన చేతికి చిక్కిన రోజున నే కాపురానికి పనికిరానని, రోగిష్టిదాన్నని రుజువు చేసి నన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడమ్మా.
వాసు వాసు, విన్నావా జేజమ్మ, ఇది నా బ్రతుకు.
మీ బ్రతుకేమండి, హాయిగా లక్షణంగా ఉన్నారు.
నేనా? పోనేలే, నువ్వు హాయిగా ఉండాలనేగా ఇదంతా. వాసు, ఇదిగో పాలు తీసుకో.
మీరు తీసుకోండి.
నేనా? నేనెందుకు?
రోజు నేను తీసుకుంటున్నానుగా, ఈ ఒక్క పూట మీరు తీసుకోండి.
నీ చేత్తో ఇస్తే పాలే కాదు, విషమైనా సంతోషంగా తీసుకుంటాను.
అమ్మా, ఇప్పుడైనా అనుమానం తీరిందా?
ఏమిటి జేజమ్మ అనుమానం? ఓహో, నేనేదైనా మందు కలిపి ఉంటాననేగా? అవును, కలిపాను. అవును జేజమ్మ, రాత్రింబగళ్ళు ఈ నగలు డబ్బు కాపలా కాస్తూ ఆరోగ్యం చెడగొట్టుకుంటుంది. కనీసం కాసేపైనా నిద్రపోతే మంచిదని డాక్టర్లు నిద్రకు మాత్రలు ఇచ్చారు. అలా ఇస్తే ఎలాగో తీసుకోదుగా, అందుకే పాలల్లో కలిపాను. పోనీలే, ఈ రాత్రికి హాయిగా నేనే నిద్రపోతాను. ఇక నుంచైనా నా మీద నమ్మకం కుదిరితే నాకు అదే చాలు. వస్తా జేజమ్మ, వస్తా వసు.
జజమా, జజమా, చూసావా జజమ్మా, ఈ పాలు త్రాగించి నన్ను నిద్రపుచ్చి ఈ సొమ్మంతా కాజేయాలని చూశాడు. ఇప్పుడేమంటావు?
వసుంధర అంతా పసిగట్టింది. త్వరలోనే కథ ముగించాలి. ఈ జగన్నాథం, ఓ కాదు కాదు, ఈ సత్యానందం శ్రీహరిరావు గారికి అల్లుడు కావాలి. కొత్త కథ ప్రారంభించాలి. <laughs> అవునా శోభ?
శోభ, ఎన్నాళ్ళిలా నీ కన్నీళ్లు చూస్తూ ఉంటాను. నేను వెళ్ళిపోయేలోగా మళ్ళీ నీ నవ్వు ముఖం చూడాలమ్మా, అదొక్కటే నా ఆశ.
మీ ఆశల్ని కాదనలేను, కానీ కళ్ళు మూసుకుంటే కన్నీళ్ళు ఆగుతాయా? మనసు చంపుకుంటే ముఖం నవ్వుతుందా?
అదిగా తల్లి, మరుపనేది లేకపోతే జీవితమే నరకప్రాయం అయిపోతుందమ్మా. జీవితంలో మనం కాస్తో కుస్తో రాజీ పడక తప్పదు. చూడమ్మా, ఈ ఫోటో ఒక్కసారి చూడు.
నేను ప్రేమించడానికి ముందు మీకు శేఖర్ ఫోటో చూపించలేదు. మీరు పెళ్లి చేయాలనుకుంటే నాకెవరి ఫోటోలో చూపించనక్కర్లేదు.
అదేమిటమ్మా, నీకు ఇష్టం లేకుండా నిన్ను కాదని నీ పెళ్లి చేస్తాను?
నేనవునంటే ఈ జన్మలో జరగదు డాడీ.
శోభ, నాకు ఒక్కగానొక్క బిడ్డవమ్మా నువ్వు.
ఆయన కూడా ఆ తల్లికి ఒక్కడే బిడ్డ. ఎవరో అన్నారని నిజానిజాలు తెలుసుకోకుండా నిర్ణయించారు. దానివల్ల నా జీవితమే కాదు, ఆయన జీవితం కూడా నాశనమైంది. కొడుకుని కోడల్ని చూసుకుని మురిసిపోవాలనుకున్న ఆ తల్లి ఉన్న ఒక్క కొడుకు కూడా దూరమై గుండె పగిలి ఏమైందో. కోడలై దీపం పెట్టవలసిన నేను ఆ ఇంటి దీపాన్నే ఆర్పేశాను. ఇంత పాపం ఒడిగట్టుకుని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను?
అమ్మా శోభ, తండ్రిగా నా బాధ్యత కూడా.
మీ బాధ్యత తీర్చుకోవడమే మీ బరువైతే చెప్పండి, నేను వేరే దారి చూసుకుంటాను.
తమ్ముడు, నువ్వు ఇలా అడుగుతున్నంత కాలం ఇలాగే ఉంటుంది. తెలిసి తెలియని వయసులో మనసు దేని ఉంటే దాని మీదే ఉండిపోతుంది. మంచి చెడు పెద్దవాళ్ళం మనం నిర్ణయించాలి. నా మాట విని ఇక్కడ జరిగిన విషయం నలుగురికి తెలిసి అల్లరి కాకముందే ఈ సంబంధమే కాయపరిచి ముహూర్తం పెట్టించు. అదే ఒప్పుకుంటుంది నా మాట విని. ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నావు? నువ్వు సరేను, మిగతా ఏర్పాట్లను నేను చూసుకుంటాను.
సరే, అలాగే.
భగవంతుడా,
బాబు, ఏదో శుభకార్యం జరుగుతున్నట్టుంది. ఈ సమయంలో మనం వెళ్ళడం మంచిది కాదు.
ఇప్పుడే వెళ్ళాలి నాన్న, ఇదే మంచి సమయం. ఇటువంటి సమయంలోనే నా తల్లిని అవమానించారు. బాబు బాబు,
మళ్ళీ ఎందుకు వచ్చావు? ఇక్కడ నీకేం పని? ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హత కూడా నీకు లేదు. వెళ్ళి ఇక్కడి నుంచి.
ఆనాడు ఇదే మాట అన్నారు, వెళ్ళిపోయారు. ఈనాడు వెళ్ళడానికి రాలేదు.
మరి ఎందుకు వచ్చావు నాయనా? అమ్మాయికి పెళ్లి కాబోతుందని తెలిసి అల్లరి చేయడానికి వచ్చావా?
అలాంటి నీచపు బుద్ధులు మాకు లేవు. ఆనాడు అలరి చేసింది మీరు, అపనిందలు వేసింది మీరు, దేవతలాంటి నా కన్నతల్లిని పొట్టలు పెట్టుకున్నది మీరు.
మీ అమ్మ చచ్చిపోయిందా?
పోనీ నీ తండ్రి ఎవరో చెప్పే పోయిందా? పాప ఎక్కడున్నాడో?
దుర్గమ్మ, నేనిక్కడే ఉన్నాను.
రాఘవరావు,
నేనే శేఖర్ తండ్రిని. జానకి నా భార్య. దైవ సాక్షిగా మాంగళ్యం కట్టి ఏలుకున్న నా భార్య.
రాఘవరావు గారు, ఏమిటి మీరు అంటున్నది? జానకమ్మ సుమంగళ?
నేనున్నానో లేనో తెలియక, లోకానికి బదులు చెప్పలేక బలవంతపు వైధవ్యం అనుభవించింది.
దుర్గమ్మ, ఇప్పుడేమంటా? నిజానిజాలు తెలుసుకోకుండా నా తల్లి ప్రాణాలు బలి తీసుకున్నావే, మీ పరువు ప్రతిష్టలకు ఆహుతి చేశావే, నన్ను తండ్రి లేని వాడిని నలుగురిలో నవ్వులు పాలు చేసి తల్లి లేని వాడి చేశావే. నీ పాపాలకు ఏమిటి ప్రాయశ్చిత్తం? ఇప్పుడు నిన్నేం చేస్తే నా తల్లి ఆత్మకు శాంతి కలుగుతుంది?
దుర్గమ్మ, నిజం చెప్పు. నేను జానకిని దైవసాక్షిగా పెళ్లి చేసుకున్నానన్న సంగతి నీకు తెలియదు? చెప్పు దుర్గమ్మ.
ఏమో నాకేం తెలుసు, నేనేమన్నా కళ్ళతో చూసానా? నన్ను ఏమైనా బొట్టు పట్టి పిలిచారా?
దుర్గమ్మ, తెలుసు, నీకంతా తెలుసు. తెలుసుండి నాకెందుకింత అపనింద వేశావు? నా భార్య నీకేం హాని చేసింది? ఒక్కగాని ఒక్క బిడ్డ.
వారి జీవితంలో ఎందుకమ్మా నిప్పులు పోసావు?
నాన్న, నాన్న, మీరు ఆవేశపడకండి.
రాఘవరావు గారు, ఇదంతా నా దురదృష్టం. మీ ఇంటి కోడలయ్యే అదృష్టం నా బిడ్డకు లేదు. చూడండి, నాకు ఒక్కగానొక్క బిడ్డ, దానికి పెళ్లి నిశ్చయమైంది. తాంబూలాలు కూడా పుచ్చుకోబోతున్నాం. నన్ను క్షమించండి, దాని బ్రతుకు నవ్వులు పాలు చేయొద్దు.
నీ బిడ్డకు నా ఆశీస్సులు.
అయ్యగారు, అయ్యగారు, అమ్మాయి గారు కనిపించడం లేదు.
నాన్నగారు, నేను వెళుతున్నాను. మీరు ఏ పరువు ప్రతిష్ట కోసం ఇప్పుడు ఈ పెళ్లి చేయాలనుకుంటున్నారు, అది కాపాడుకోవాలనుకుంటే నా కోసం ప్రయత్నించకండి. నేను మీరు అల్లరిపాలు కావడం తప్ప దక్కేదేం ఉండదు. కాదని ప్రయత్నిస్తే నేను మీకు శాశ్వతంగా దూరమైపోతాను. మీ శోభ.
శోభ, శోభ.
వెల్ రావుజీ, ఈ పది రోజులు కోర్టుకు సెలవేగా?
సెలవే.
మీరు కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి, ఏమాత్రం ఎక్సైట్ కాకూడదు.
Yes Sure.
sure? Geetha,
Yes doctor.
నువ్వు ఇక్కడే ఉండి మీ అంకుల్ని మంచి మూడ్లో పెడుతూ ఉంటావు.
Okay
నేను మళ్ళీ సాయంకాలం వస్తాను.
uncle, you are all right.
Shekhar, అసలే ఆయన బ్లడ్ ప్రెషర్ పేషెంట్. అక్కడ జరిగిన సంఘటనతో మరింత ఎక్కువైపోయింది. ఇంకొకసారి అది రాకుండా చూసుకోవడం నీ చేతుల్లో ఉంది.
నన్ను ఏం చేయమంటారు డాక్టర్?
You know, ఆయన వర్రీ అంతా నిన్ను గురించి. నువ్వు సంతోషంగా ఉంటే ఆయనకి సగం బలం. అండర్స్టాండ్?
అలాగే
Be cheerful young man.
అమ్మా, నువ్వు నర్స్ చేయవలసింది నాకు కాదు, బాబుకి. వాడి లేత మనస్సు మీద విధి దెబ్బతీసింది. నాకన్నా ఎక్కువ నలిగిపోయాడమ్మా. వాడి మనస్సు కుదుటపడి మామూలు మనిషి అయితే నాకే జబ్బు ఉండదు.
నాన్న. నాకేమిటి నాన్న, నా గురించి బెంగపడకండి, నేను సంతోషంగా ఉన్నాను.
జరిగిందంతా మర్చిపోగలవా బాబు?
మర్చిపోయాను నాన్న, అంతా మర్చిపోయాను.
అంకుల్, మీ అబ్బాయి పేరు ఉట్టి బాబేనా?
నే అలాగే పిలుస్తుంటానమ్మా.
అయితే నేను అలాగే పిలుస్తాను అంకుల్. మిస్టర్ బాబు, అంకుల్ చెప్పారు, ఈ క్షణం నుంచి మీరు నా పేషెంట్, నా అబ్జర్వేషన్లో ఉండాలి. మీ ఆహార విహారాలన్నీ నేను చెప్పినట్టు చేయాలి. ఓకే?
బాబు, గీత ఒట్టి అల్లరి పిల్ల. ఈ ఐదారేళ్లలో మన ఇంట్లో ఒక మనిషి అయిపోయింది.
అదేమిటి అంకుల్, మీ బాబు రాకుండా ఉంటే మీ ఆస్తంతా నాదేగా.
ఇప్పుడు మాత్రం ఏం పోయిందమ్మా, ఇద్దరికి పంచిస్తాను.
వద్దు అంకుల్, మేమే పంచుకుంటాం.
అలాగే కానీ అమ్మా.
అంకుల్, మీరిద్దరు ఇలా నవ్వుకుంటూ ఉండండి, నేను వంటవాడితో మీ డైట్ సంగతి చెప్పొస్తాను.
అలాగేనమ్మా.
అక్క, గీత, నువ్వా? ఇదేమిటి చెప్పకుండా చేయకుండా వచ్చేసావే? లోపల.
రా. ఏంటి విశేషాలు? ఒక్కదానే వచ్చేసావే?
నీ దగ్గర నాలుగు రోజులు ఉండిపోదామని.
గంట ఉట్టి గ్యాసు. నిజం చెప్పు. అక్క, అదేమిటి ఏదోలా ఉన్నావు? నాన్నగారితో ఏదైనా?
అబ్బే అదేం లేదు గీత, నేను ఇక్కడికి వచ్చినట్టు ఇక్కడ ఉంటున్నట్టు నాన్నగారికి తెలియకూడదు.
ఐసి అంటే దీంట్లో ఏదో పెద్ద కథ ఉందన్నమాట. అదేమిటో చెప్పు.
ఇప్పుడు నా మనసు ఏం బాగాలేదు.
ఇదేమిట్రా బాబోయ్, పొద్దున్నుంచి అన్ని మనసు రిపేర్ కేసులే వస్తున్నాయి. మా అంకుల్ ఇంటికి వెళ్ళానా, అక్కడ వాళ్ళ అబ్బాయి గారికి మనసు రిపేరు, ఇక్కడ నీ మనసు repair. Take it easy ఐసే. ఇక్కడ చూడు, ముందొచ్చి స్నానం చేసి భోజనం.